Hi hello welcome back to my channel. ఈ వీడియోలో నేనైతే మీకు చూపించబోతున్నాను మామిడి తోట. అందరూ ఉలవపాడు మామిడికాయలు ఉలవపాడు మామిడికాయలు అంటారు కదండి, అక్కడి తోటే ఉలవపాడుకైతే వెళ్ళాము మేము. అక్కడ అయితే మామిడి తోటనైతే వీడియో అయితే తీసుకొని వచ్చాము. కాయలు అయితే ఈసారి అయితే కాపు అయితే తక్కువగా ఉంది. బట్ కాస్ట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ మీద అయితే చాలా ఎక్కువగా ఉంది కాస్ట్ అనేది. ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది ఇక్కడ తోటకు వస్తే. ఈ తోటలో ఏంటంటే ఒక ఫోర్ టైప్స్ are five టైప్సే ఉన్నాయి, తక్కువ అయితే ఉన్నాయి. ఫోర్ ఫైవ్ టైప్స్ ఏమేంటిో అయితే చూసేద్దాము. వీటిని అయితే మేమైతే పల్లికాయలు అంటాము, మీరు ఏమంటారో అయితే మీ సైడ్ కామెంట్ చేయండి. మొత్తం తోట అంతా ఏంటంటే ఒక ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వరకు అయితే ఈ పల్లికాయలు అయితే వేసున్నారు.
Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Turn this room, turn it to an ocean. Let me float around.
మేము వెళ్ళింది ఏంటంటే కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. ఎండ అనేది చాలా ఎక్కువగా ఉంది. టోటల్గా ఏంటంటే మొత్తం అయితే పల్లికాయలు అయితే ఉన్నాయి. ఇవి ఏంటంటే మనకి చూడడానికి చిన్న సైజులో ఉన్నాయి. అలానే ఇక్కడ అంటు మామిడికాయలు అయితే చూడండి, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. అలానే ఈ తోట అన్నిట్లో కల్లా ఇవే బాగా పెద్దగా ఉన్నాయి. అలానే ఇక్కడ ఏంటంటే కోతులు అనేవి, ఇక్కడ ఏంటంటే ఈ చెట్ల మీద కోతులు అనేవి వచ్చి అయితే చాలా కాయలు అయితే కొరికైతే పడేస్తున్నాయి. అలానే కొన్ని కాయలు ఏంటంటే కింద అయితే రాళ్ళైతే పడిపోతున్నాయి కొన్ని పండిపోయి. ఈ చెట్లు అయితే చూడండి, వీటిని అయితే రసాలు అంటారు. Hanshi అయితే ఈ చెట్టుని అయితే పట్టుకొని అయితే చూపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ రసాలు, అంటు మామిడికాయలు, అలానే పల్లికాయలు, ఇంకొకటి ఏదో టూ టైప్స్ అయితే ఉన్నాయి. ఎండకైతే తిరగలేక ఇక్కడ వరకు అయితే వీడియో తీసుకొచ్చాము. మీరైతే వీడియో చూసి అయితే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thanks for watching.